మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం విషుజే భవరోగీణాం శిషాయ పదయే నమః. ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సదా సదైరి సదా. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. రామాయ పరిపూర్ణ ఆయుఐశ్వర్య ప్రాప్తిరస్తు, ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, వంశం వంశాభివృద్ధిరస్తు.
సభ్యులతో వాయించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవనీయులు భూపతి రెడ్డి సార్ గారు మన ఎమ్మెల్యే గారిని సభ్య సమేతంగా ఆహ్వాని సభ్యులు మరియు గౌరవ వీడీసీ సర్పంచ్ గౌరవ మరి రమేష్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అండ్ మండల పార్టీ అధ్యక్షులు మరి బాకా కార్యదర్శి.
శేఖర్ గౌడ్ గారికి మరియు గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మరి వివిధ బంజారా నాయకులందరినీ, కుల సంఘాల నాయకులు అన్ని విధాలుగా మరి డెవలప్మెంట్
భారతదేశంలో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలో రామ మందిర నిర్మాణము, అందులో రాముని యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం అనేది భారతదేశంలో భారతదేశం అంతటా కూడా ఈ రోజు పండగ వాతావరణం జరుగుతూ ఉంది. ఇదే రోజు మన గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి మొట్టమొదటిసారిగా మన గ్రామానికి రావడం జరిగింది. మా తరపున, మా యొక్క గ్రామ ప్రజల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ యొక్క కార్యక్రమంలో మేము చిన్న రిక్వెస్ట్, ఎందుకంటే మీకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయంటారు కాబట్టి ఈ యొక్క గుడి చాలా అన్ని గ్రామాలకు మధ్యలో ఉండి మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి ఇక్కడ ఈ గుడికి ఒక కాంపౌండ్ వాళ్ళు రోజు మీరు అందుబాటులో ఉన్నటువంటి నిధులతో ఈ టెంపుల్ కి ఈ కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ ఎక్కువ మాట్లాడకుండా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్.
జిల్లా మరియు మండల స్థాయి నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు పోలీస్ శాఖ వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా న్యావనంది గ్రామ ప్రజలకు శతకోటి వందనాలు తెలియజేస్తాం. మరియు ఏదైతే ఎస్సీవాడ నుండి మన స్కూల్ దగ్గర నుండి ఎస్సీవాడ వరకు మన ఎస్సీ కాలనీ వాళ్ళు బురదలో నడుస్తున్నారు ఇరవై ముప్పై సంవత్సరాలుగా, అది కూడా మేము సార్కు విన్నవించుకుంటున్నాం. మరియు కమ్యూనిటీ హాళ్ళు, మన కుల సంఘాలు ఇరవై ఒక్క కుల సంఘాలు ఉన్నాయి. నారాయణపల్లి టు మైపాల్ తండ వరకు రోడ్డు, లంబర్ తండ రోడ్డు కూడా నిర్మించాలని కోరుకుంటున్నాను. రామాలయం, మనం ఇప్పుడైతే టెంపుల్ దగ్గర కూర్చున్నామో రామాలయం, ఈ రామాలయం కూడా చుట్టుపక్కల ప్రహారీ కూడా కూడా మాకు కావాలని నేను కోరుతున్నాను.
ప్రియతమ నాయకులు భూపతి రెడ్డి గారికి అయోధ్యలో రాముడు మా ప్రియతమ నాయకులు రావడం, ఆ రాముల వారి ఆశీర్వాదం కోసం వెయిట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కోసం నేను కానీ, న్యావానంది యువకులు కానీ, కార్యకర్తలు కానీ గత పన్నెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం. మంచికైనా చెడుకైనా అన్నిట్లో నాతో పాటు భాగస్వాములై ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పడ్డా మీతో పాటు ఉంటామని చెప్పి నాకు అండదండలు ఇచ్చినటువంటి యువజన నాయకులకు కాంగ్రెస్ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి ఈరోజు వచ్చినటువంటి అక్క చెల్లెళ్లకు, జిల్లా, రాష్ట్ర, మండల నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఖచ్చితంగా న్యావానందిలో అభివృద్ధి చేసి చూపెడతామని చెప్పి ఈ స్టేజ్ ముఖంగా ఈ రామవారి సాక్షిగా ఈ న్యాయ ప్రజలకు నేను మాట ఇస్తున్నాను. ఖచ్చితంగా భూపతి గారి ఆధ్వర్యంలో మొట్టమొదట మన న్యావానందికే ప్రారంభిస్తారని చెప్పి కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఇస్తారని చెప్పి కూడా మాకు నమ్మకం ఉంది. కానీ కొన్ని సందర్భాలలో రానున్న ఒకటే విన్నపము, ముందున్న రోజుల్లో కొందరు పింఛన్ రావట్లేదని, కొందరు వస్తారు రావని చెప్పి భయపడుతుండ్రు. ఇక్కడనే సార్ నలభై ఆరు ప్లాట్లు ఉన్నాయి సార్ ఇక్కడ రైట్ సైడ్. ఇక్కడ కూడా వాళ్ళకి ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళు లాస్ట్ టైము మీ పేర్లు వచ్చినాయి, మీ పేర్లు పెట్టేస్తాం, మీ పేర్లు తీసేస్తామని చెప్పి మాటలు ఇచ్చారు. ఇప్పుడు తీసే మొగోడు పెట్టే మొగోడు ఎవరు లేరు. ఓటు వేసిన వేయని వాళ్లకు, వేసిన వాళ్లకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మీరు కూడా మళ్ళీ మీకు అవకాశం వస్తుంది. ఆ అవకాశం ఎంపీ ఇంతకుముందు వేరే వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళు కూడా పింఛన్ రాదేమో వస్తుందేమో చూసిన వాళ్ళు అవసరం లేదు. వేసిన వాళ్ళకి వస్తుంది, వేయని వాళ్ళకి వస్తుంది, అందరికి వస్తుంది. అందరికి ఇప్పించే బాధ్యత ఇక్కడ ఇక్కడ కూర్చున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్త అందరం తీసుకుంటున్నాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో పింఛన్ రాని మహిళ, పింఛన్ రాని వ్యక్తి, ఇల్లు లేని ఇల్లు హామీస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సారీ మన్నించాలి. కొన్ని గ్రామాలలో లేట్ కావడం వల్ల ఇక్కడ రావడం లేట్ జరిగింది. మీరు కూడా మమ్మల్ని అందరినీ క్షమించి చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
మొట్టమొదటిసారిగా మీ ముందు నిలబడి ఈ రోజు మనం అయోధ్యలో రామ మందిరం నిర్మించుకొని రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా మన న్యావానంది రామ రామాలయంలో కూడా పూజలు అందుకొని మరి మీ అందరినీ కూడా కలుసుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉన్నది.
దీనికి నాతో పాటు మన మండల పార్టీ అధ్యక్షుడు రవి గారు, మరి పెద్దలు ముక్క గంగారెడ్డి గారు, శేఖర్ గౌడ్ గారు, మరి మీ గ్రామ సర్పంచ్ శ్రీను వారికి, అదేవిధంగా రమేష్ గారికి, గ్రామ పెద్దలు రవీందర్ గారికి, మరి ముత్తన్న గారికి, చందర్ గారికి, అదేవిధంగా మీ గ్రామ యువకుడు తమ్ముడు నరేష్ గారికి, అదేవిధంగా మన గ్రామ అధ్యక్షుడు నరేందర్ గారికి, మైపాల్ గారికి, పెద్దలు ఎర్రన్న గారికి, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మా కాంగ్రెస్ సోదరి సోదరీమణులకు, మరీ ముఖ్యంగా మీ పత్రికా విలేకరులకు అందరు కూడా నమస్కారాలు. న్యావానంది గ్రామం అంటే ప్రేమకు, అభిమానానికి, గౌరవానికి పెట్టింది పేరు. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ నాకు దొరికినటువంటి గౌరవం నిజంగా నేను జీవితంలో మర్చిపోలేను. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ, మరి వాళ్ళ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మీ గ్రామానికి నిజంగానే ఇంత పవిత్రమైన రోజు ఈ రామాలయం ముందు మీ అందరూ కూడా కలుసుకోవడం అన్నది నా యొక్క భాగ్యంగా నేను భావిస్తూ ఉన్నా. మీ అందరూ కూడా తెలుసు, ఎన్నికల ప్రచారంలో మేము వచ్చినాం, చెప్పినాం చాలా విషయాలు, ఆరు గ్యారెంటీల గురించి చెప్పినాం, ఇంకా చాలా విషయాలు చెప్పినాం. మీరందరూ కూడా దయచేసి మాకు మరి నన్ను గెలిపించారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. మేము చెప్పిన ఆ రోజు ఇందిరమ్మ రాజ్యం మళ్ళా వస్తుందని ఖచ్చితంగా ఇవాళ వచ్చింది. మీరందరూ తలుచుకున్నారు కాబట్టి మరి ఇందిరమ్మ రాజ్యంలో ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదని చెప్పి ఆ రోజు కూడా చెప్పినాం. తప్పకుండా చెప్పింది చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే ముఖ్యంగా ఇవాళ చాలా పవిత్రమైన రోజు. గత శతాబ్ద దశాబ్దాల నుండి ఐదు ఆరు వందల సంవత్సరాల నుండి మరి మన రామ మందిర కోరిక భారతదేశంలో మొత్తం యావత్తు హిందూ సమాజం అందరూ కూడా కోరుకున్నటువంటి రామ మందిర నిర్మాణం ఇవాళ అయోధ్యలో కంప్లీట్ చేసుకుని ఆ రాముడు మళ్ళీ జన్మించినట్టు మన ప్రాణ ప్రాణ ప్రతిష్టాపన చేసుకున్నటువంటి ఈ రోజుల్లో ఈ రోజులో మనం చూస్తా ఉన్నాం. నిజామాబాద్ నుండి వస్తా ఉంటే ప్రతి గ్రామంలో కూడా ఇవాళ పండుగ వాతావరణం. నిజంగా రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది. ఇవాళ రాముడు ఇవాళ పుట్టిందో మన భారతదేశానికి వస్తుందా అని నిజంగా ఇవాళ గ్రామ గ్రామాల పండుగ వాతావరణం ఉంది. ఎక్కడ చూసినా రామ జపము, ఎక్కడ చూసినా రామ మందిరాలలో పూజలు, ఎక్కడ చూసినా అన్నదానాలు, ఇవన్నీ నిజంగానే చాలా ప్రేమకు అభిమానానికి అందరూ కలిసి ఉండడానికి సంకేతాలు. నిజంగానే రామరాజ్యం రాబోతుంది, నిజంగానే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇక్కడ మన తెలంగాణలో అని చెప్పి చెప్తూ మరి గ్రామంలో ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పారు. చాలా సమస్యలు నేను ఓన్లీ మరి ఇక్కడ దేవుని దర్శనం చేసుకొని మీకు అందరు కూడా నన్ను గెలిపించినందుకు మీకు ఒకసారి కలిసిపోయి ధన్యవాదాలు చెప్దామని వచ్చినా మరి వచ్చినందుకు ఇంత పెద్ద లిస్టు పెట్టారు సార్. ఇక్కడ న్యావానంది గ్రామ పెద్దలు ఇంత పెద్ద లిస్టు పెట్టిండ్రు. అయినా దేనికి వెనుకపోయేది లేదు. మీకు ఖచ్చితంగా ఇంతకుముందు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మీ గ్రామానికి ఎక్కువ ఫండ్ ఇచ్చినాం, ఇవాళ కూడా మీకు ఎక్కువ ఫండ్ ఇస్తాం. ఇవాళ వచ్చినందుకు ముఖ్యంగా ఈ రెండు సమస్యలు శాంతినగర్ నుండి పోచమ్మ కాలనీ వరకు డ్రైనేజ్ ఏదైతే ఉన్న ఇమీడియట్ శాంక్షన్ చేస్తా ఉన్నాం దాన్ని. అదేవిధంగా మరి కొండపోచమ్మ మల్లమ్మ దేవుడు శుక్రవారం దేవుడు మందిరంలో సింగిల్ ఫేజ్ కరెంట్ కావాలంటే అది కూడా వెంటనే శాంక్షన్ చేస్తా ఉన్నాం. మిగతా అన్ని కూడా ఉన్నాయి. మరి కులసడి నుండి ఎస్సీ కాలువ వరకు సీసీ రోడ్ అంటున్నారు, నారాయణ చెరువుకు తురుము కాలువ అంటున్నారు. అదేవిధంగా నారాయణపల్లి నుండి మైపాతాడు వరకు రోడ్డు ఇప్పుడు చూస్తున్నాం మేము ఆగి రామాలయం యొక్క ప్రహారీ కూడా అంటున్నారు ఇక్కడ ఈ దేవాలయానికి. మరి అదేవిధంగా అన్ని రావుట్ల బైపాస్ నుండి నర్సింపల్లి వరకు బైపాస్ రోడ్డు, బీడీసీ భవనము, నారాయణపల్లి సీసీ రోడ్డు, ఇవన్నీ కూడా పెద్ద చెప్పాలంటే పెద్ద పెద్ద పనులు ఏం కావు. మరి గత ప్రభుత్వాలు ఏం చేసేదో దాంట్లో పోకుండా ఖచ్చితంగా విడతల వారిగా ఇవన్నీ కూడా మీకు చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ దేవాలయానికి వాడుకున్నటువంటి బోరు కూడా మరి అది ఏమైంది అయితే నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత అప్పుడు ఇచ్చినాం. ఇక్కడ తప్పకుండా ఈ రామాలయానికి కాంపౌండ్ వారు కూడా నిర్మించుకుందాం. ఈ ఈ రామాలయం ఉన్నటువంటి చోటు ఎట్లా ఉందంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. కూడళ్ళు ఏ ఊరికెళ్ళి అయినా కానీ ఈ గుడి కలుగుతుంది. కాబట్టి దీన్ని మంచి పుణ్యక్షేత్రంగా మనం అభివృద్ధి పరచుకుందాం. మరి వల్ల ఈ సందర్భంగా రాముణ్ణి, ఆ సీతమ్మను నేను కోరుకునేది ఏంటంటే న్యావానంది గ్రామ ప్రజలందరికీ కూడా ఆయుష్ ఆరోగ్యాలు మరి సుఖ శాంతులతోని అందరూ పాడి పంటలతోని ఆనందంగా ఉండాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మరి ఉన్నత స్థానంలో ఎదిగి బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఎదగాలని ఆ రాముని ప్రార్థిస్తూ మరి మీ మండలమే కాకుండా ఆనంది గ్రామ ప్రజలందరూ కూడా దేవుడు చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ మరి మరొకసారి మీ అందరూ కూడా మిమ్మల్ని కలుసుకునే భాగ్యం కలిగింది. మీ ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడే అవకాశం నాకు ఇచ్చారు. మీకందరూ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్. కొద్దిగా